R G R nine news కి స్వాగతం.
ఆయన చూసా, అన్నీ తెలుసు. నువ్వు నేను కూడా ఓకే, నిజంగా అర్థం పరిచేసలే. ఓకే,
సిటీస్ కూడా పంపదు.
ఆదోని మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన.
అది
అందరికీ నమస్కారం అండి. ఆదోని, ముఖ్యంగా ఆదోని పుర ప్రజలకు, నాయకులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా నమస్కారము. నా పేరు కృష్ణ. కొత్తగా ఆదోని పురపాలక సంఘంలో కమిషనర్గా ఛార్జ్ తీసుకున్నాను. ఇవాళ ఒక గురుతర బాధ్యతగా ప్రజలకు మంచి సర్వీస్ అందించాలనే ఉద్దేశంతో ఈరోజు జాయిన్ అయ్యాను. దానికి ప్రతిఫలంగా ప్రతి ఒక్కరు కూడా ఆదోని పట్టణంలో నివసించేటువంటి ప్రతి వ్యక్తి కూడా పురపాలక సంఘానికి సహకరించాలి. అలాగే ప్రభుత్వం చెప్పేటువంటి ప్రతి నిబంధన కూడా పాటిస్తూ మీ వంతు సహకారాన్ని, ముఖ్యంగా ప్రజలకి మంచి ఆరోగ్యాన్ని అందించాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి పరిసరాల పరిశుభ్రత అనేది కూడా మంచిగా చేయాల్సి ఉంటుంది. అది చేసినప్పుడే అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు, ఆర్థికంగా కూడా ఎదిగేదానికి అవకాశం ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా మున్సిపాలిటీకి సహకరిస్తూ ఇక్కడ నుంచి ఇచ్చేటువంటి ప్రతి సేవను కూడా మీరు పొందాలని ఆకాంక్షిస్తూ, నన్ను నా ద్వారా ప్రతి ఒక్క సర్వీసు మీరు అందరూ పొందాలని చెప్పేసి కోరుకుంటూ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you. నా పేరు కృష్ణ, మున్సిపల్ కమిషనర్, కొత్తగా జాయిన్ అయినటువంటి కమిషనర్ అండి.